GS eighty five Tholutha Varthalu స్వాగతం. తిరుపతిలో వైకుంఠ తొలి ఏకాదశి టోకెన్ల జారీలో భారీ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఆరుగురు భక్తులు చనిపోగా ఇంకా నలభై మంది గాయాల పాలైనట్టు సమాచారం. మరో ఇరవై ఏళ్ళు అధికారంలో ఉండాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రతి నెలకు ఒకసారి మంత్రులందరూ కూడా ప్రతి నెల జిల్లాలో సందర్శించి ప్రజల ప్రభుత్వ అభివృద్ధి మరియు ప్రజా సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అవగాహన కల్పించాలని సీఎం రేవంత్ రెడ్డి సంధించారు. అయితే ఈ సమావేశంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మరియు కేసీ వేణుగోపాల్ తదితరులు పాల్గొన్నారు. ఇక న్యాయవాది వెళ్ళొచ్చు అంటూ హైకోర్టు తీర్పునిచ్చింది. కేటీఆర్ కేసుకు సంబంధించి విచారణ సమయంలో కేటీఆర్తో పాటు న్యాయవాది వెళ్ళొచ్చు, కానీ కేటీఆర్తో పాటు విచారణ సమయంలో అతడితో పాటు కూర్చోవడానికి ఆస్కారం లేదు. లైబ్రరీ గది నుంచి పూర్తి విచారణను కేటీఆర్కి సంబంధించిన న్యాయవాది వీక్షించవచ్చు అంటూ హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది. అయితే పిటిషనర్ మరియు అధికారి మాత్రమే ఉండాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఇక తెలంగాణ రాష్ట్రానికి కేఎఫ్ బీర్లు బంద్. కింగ్ఫిషర్ బీర్లపై ఎంఆర్పి ధరలు పెంచని కారణంతో యూబీ కంపెనీ ఈ ప్రకటన చేసింది. ఇక వివాహమైన మూడు వారాలకే సాఫ్ట్వేర్ ఉద్యోగి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ ఘటన హైదరాబాద్ రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైంది. గ్రామీణ అభివృద్ధి పనుల కోసం రూపాయలు రెండు వేల ఆరు వందల కోట్లను ఇళ్ల నుంచి గ్రామ పంచాయతీ వరకు, మరి గ్రామ పంచాయతీ నుంచి మండల జిల్లా హెడ్ క్వార్టర్స్ వరకు కూడా రోడ్ల నిర్మాణానికి సంబంధించి పూర్తి ఆ రోడ్లను నిర్మించే ఉద్దేశంతో ప్రభుత్వం ఉందని, అయితే ఈ క్రమంలో కాంట్రాక్టర్స్ ఈ విషయంలో కనుక అశ్రద్ధ చేసిన వర్క్ విషయంలో లోపాలున్నా కూడా వాళ్ళ వారిని బ్లాక్ లిస్ట్ లో పెడతామంటూ మంత్రి సీతక్క హెచ్చరించారు. ఇక బిల్లులు ఇవ్వకుండా సర్పంచ్ ఎన్నికలు ప్రకటించొద్దంటూ తెలంగాణ సర్పంచ్ల సంఘం ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ కాలంలో సర్పంచ్లకు రావాల్సిన అమౌంట్ను క్లియర్ చేయకుండానే ఎలక్షన్స్ నిర్వహించింది. ఆ సందర్భంలో వాళ్ళు అప్పుడు అప్పుడు వాళ్ళు నష్టపోయారు. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఎలక్షన్స్ కనుక సర్పంచ్ ఎలక్షన్స్ కనుక పెట్టినట్లయితే మరి రా వాళ్ళకి రావాల్సిన అమౌంట్ విషయంలో అంటే అశ్రద్ధ చేయడానికి ఆస్కారం ఉందనే ఉద్దేశంతో సర్పంచ్లు మాత్రం పోరాటానికి దిగుతున్నారు. ఇది ఇప్పటి ప్రభుత్వం లోపం, ఇది ఇప్పటి ప్రభుత్వ లోపం కాకపోయినప్పటికీ ఈ బీఆర్ఎస్ లో బీఆర్ఎస్ లోపమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వీళ్ళ అమౌంట్ను క్లియర్ చేయాల్సిన సందర్భం ఉంది. మరి చూద్దాం, మరి సర్పంచుల యొక్క అమౌంట్ సర్పంచుల యొక్క గత అమౌంట్కు సంబంధించి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, ఎలక్షన్ జరిగే లోపు ఇంకెన్ని ఎన్ని పరిణామాలను గత ప్రభుత్వ లోపానికి సంబంధించిన ఎన్ని పరిణామాలను ఇప్పటి ప్రభుత్వం ఎదుర్కొనే అవకాశం ఉంది, అదే వీళ్ళని ఏ విధంగా మెప్పిస్తుంది. మరి ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి గత సర్పంచులు మరి అదే పార్టీలో ఉంటారా, లేకపోతే మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ తరఫున సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఉందా? బిల్లులు రాని క్రమంలో ఇక సర్పంచ్గా పోటీ చేసి నష్టపోయే దానికంటే కూడా విరమించుకోవడం మంచిదని చెప్పి గత కాలంలో సర్పంచ్ పోటీ సర్పంచ్గా పోటీ చేసిన అభ్యర్థులు మరి సర్పంచ్గా గెలిచిన వారు విరమించుకునే అవకాశం ఉందా? కొత్త వారు యువత ఈసారి సర్పంచ్ ఎలక్షన్స్ తెలంగాణలో ఎలాంటి వ్యూహంతో ముందుకు రాబోతుంది, ప్రజలు దీన్ని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారనేది చూస్తూనే ఉందాం.
పరిహారం కోసం ఒక మహిళ ఆత్మహత్య ప్రయత్నం చేసింది. ఇది మహదేవపూర్ మండల్ కాళేశ్వరానికి సంబంధించిన సమాచారం. అయితే ఆ మహదేవపూర్ మండలంలోని ఎలికేశ్వరం గ్రామానికి చెందిన ఒక మహిళ కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి సంబంధించి పనులు జరుగుతూ ఉండగా ఆ ఆ ప్రాంతంలో తాను భూ నిర్వాసి భూ నిర్వాసితురాలు, అంటే తన భూమిని కోల్పోయింది. అయితే కోల్పోయిన భూమికి గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించని నేపథ్యంలో అదే క్రమంలో అక్కడ పనులు జరుగుతుండగా నిరసించిన గ్రామస్తులు భూమిని కోల్పోయిన వారంతా కూడా వాళ్ళని ఆ పనులు ఎదుర్కొనే ప్రయత్నం చేశారు. పోలీస్ వాహనాన్ని మరియు జేసీబీని కూడా వాళ్ళు అడ్డుకున్నారు. ఈ క్రమంలో విసుగొచ్చిన మహిళ, ఎలికేశ్వరం గ్రామానికి చెందిన మహిళ అక్కడే పురుగుల మందు తాగింది. అంటే గమనించిన స్థానికులు మరియు పోలీసు అధికారులు ఆమెను హుటాహుటిన మహదేవ్పూర్ ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మెరుగైన చికిత్స కోసం భూపాలపల్లిలోని వంద పడకల ఆసుపత్రికి తరలించారు. అయితే ఈ క్రమంలో ఎంఆర్ఓ అక్కడికి వెళ్ళి ఆ మహిళకు సంబంధించిన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకున్నారు. మహిళ ప్రస్తుతం కోలుకుంటుందని ఎంఆర్ఓ గారు తెలియజేశారు. ఇక కాలేజీ బస్సుకు కరెంట్ షాక్, లెవెన్కి వైరు కాలేజీ బస్సుకు తాకడంతో అక్కడికక్కడే క్లీనర్ మృతి చెందారు. అప్రమత్తమైన డ్రైవర్ మరియు విద్యార్థులు అనాపాయ స్థితి నుంచి బయటపడ్డారు. ఇదంతా విద్యుత్ అధికారుల లోపం కావడం వల్లనే ఇలాంటి సంఘటన చూసుకు చోటు చేసుకుంది. ఇక గ్రామాన్ని విభజిస్తే ఊకోమంటూ జగిత్యాల జిల్లా బతికేపల్లి గ్రామానికి సంబంధించిన ఆ గ్రామస్తులంతా కూడా వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. తెలంగాణకు ప్రత్యేక విత్తన చట్టం తీసుకురావాలంటూ హైదరాబాద్లోని ఆ రైతు నాయకులంతా కూడా ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ఈ రైతు ప్రయోజన సదస్సులు ఈ విధమైన నిర్ణయాన్ని వారు తీసుకున్నట్టు ప్రకటించారు. మహిళల విషయంలో శరీర ఆకృతిపై కామెంట్ చేసినా కూడా అది లైంగిక వేధింపు కిందకి వస్తున్నట్టు కేరళ హైకోర్టు తీర్పునిచ్చింది. వర్ణిస్తూ వాళ్ళని వాళ్ళకి ఎస్ఎంఎస్లు చేయడం, వాట్సాప్లు చేయడం లాంటి కనుక చేసినట్లయితే, ద్వంద్వార్థాలతో కూడిన మెసేజ్లు పంపిన వాట్సాప్ చేసినా కూడా అది లైంగిక వేధింపుల కిందకి వస్తున్నట్టు కేరళ హైకోర్టు తీర్పునిచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో గురుకుల హాస్టల్స్ వల్ల ఉజ్వల భవిష్యత్తు ఉందంటూ కరీంనగర్ కలెక్టర్ విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించారు. ప్రైవేట్ మరియు కార్పొరేట్ ఆసుపత్రులలో అద్దు అదుపు లేకుండా విచ్చలవిడిగా సొమ్మును రోగుల నుంచి లేదా ప్రజల నుంచి దోసు దోసుకుంటున్నారంటూ కరీంనగర్ జిల్లా బీసీ విద్యార్థి నాయకులు జిల్లా డిఎంహెచ్ఓకు వినతి పత్రం అందజేశారు. అంగన్వాడీలో కొలువుల భర్తీకి క్షేత్రస్థాయిలో హెల్పర్లు మరియు టీచర్లు ప్రాజెక్టుల వారీగా ఎంత ఎంతమంది అవసరం పడుతుందనే సమాచారాన్ని సిడిపిఓలకు ఆదేశం జారీ చేసింది. తెలంగాణలో అంగన్వాడీ కొత్త కొలువులకు సంబంధించి ప్రభుత్వం మరొకసారి అవకాశం ఇచ్చే సందర్భం ఉంది. గ్రూప్ త్రీ పరీక్ష ప్రాథమిక కీ విడుదలైంది. అయితే ఇలా అభ్యర్థుల నుంచి అభ్యంతరాల స్వీకరణ కోసం ఈ నెల పదమూడవ తేదీ వరకు గడువు ప్రకటించింది. GS eighty five Tholutha Varthalu ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి. నేను Sunil Chandra. Thank you, have nice day.